కాకినాడ జిల్లాలోని థియేటర్లలో ప్రభాస్ ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. సలార్ సినిమా రిలీజ్ కావడంతో రెబల్ స్టార్ అభిమానులు పెద్ద ఎత్తున థియేటర్ల వద్దకు చేరుకున్నారు. దీంతో ఎక్కడ చూసినా పండగ వాతావరణం కనిపిస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్ అంటూ థియేటర్ల వద్ద అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
ఈరోజు ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సలార్ మూవీ రిలీజు ఎట్టకేలకి ఈరోజు శుక్రవారం ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ప్రస్తుతం హిట్ టాక్తో సలార్ మూవీ అయితే దిగ్విజయంగా ప్రస్తుతం అన్ని థియేటర్లోనూ కొనసాగుతుంది. మనం చూస్తూ ఉన్నాం, కాకినాడ జిల్లాకు సంబంధించినంత వరకు థియేటర్ల వద్ద ఇప్పటికే 3 షోలు అయిపోయి 4వ షో కోసం ప్రస్తుతం థియేటర్ వద్ద జనం లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రతి థియేటర్ వద్ద కూడా భారీగా ఎవరైతే ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ముందు నుంచి కూడా ఏదైతే దర్శకుడు ప్రశాంత్ నీల్ ముఖ్యంగా తన మూడో చిత్రం ఏదైతే పాన్ ఇండియా మూవీ తర్వాత మళ్ళీ తీయాలి ఆ స్థాయిలో అని ముందు నుంచి ఆశిస్తున్న తరుణంలో ప్రస్తుతం సినిమా హిట్ టాక్ రావడం, ప్రభాస్ పూర్తిగా కూడా దీంట్లో తన లుక్, యాక్షన్, ఎంటర్టైన్మెంట్తో పూర్తి స్థాయిలో ప్రేక్షకుల్ని ఎంతో అలరించినట్టుగా అయితే ప్రస్తుతం టాక్ను బట్టి తెలుస్తుంది. ఏదేమైనా సలార్ మూవీకి సంబంధించినంత వరకు అటు చిత్ర యూనిట్కి కానీ పూర్తిగా ఏదైతే ప్రభాస్ ఫ్యాన్స్కి కానీ సంక్రాంతి వాళ్ళకైతే ముందే వచ్చిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం మూవీకి వెళ్తున్నటువంటి చాలా మంది ఎవరైతే ప్రేక్షకులు ఉన్నారో వాళ్ళందరూ ప్రస్తుతం లోపల నుంచి థియేటర్ నుంచి వస్తున్నారో మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాం. భారీ స్థాయిలో ఎందుకంటే టికెట్స్ 2 రోజుల పాటు ఇప్పుడే బుకింగ్ కూడా నడిచిపోయిన పరిస్థితి కూడా ఉంది. పూర్తిగా హౌస్ఫుల్ కలెక్షన్తో ప్రస్తుతం థియేటర్లన్నీ కూడా ప్రస్తుతం నడుస్తుంది.
ఆడ బాగా చెప్తాడు, బాగా చెప్తాడు, బాగా చెప్తాడు, బాగా చెప్తాడు.
మనం ప్రస్తుతం
ఇక ఆడ ఆడ రే. సినిమా సూపర్ అన్న, సూపర్ సినిమా సూపర్. ఆడేస్తే 1200 కోట్లు సినిమా ఎత్తే. ఊరుకోండి, అదే రోజు.
సినిమా ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా చూడండి. అదే మనం చూస్తూ ఉన్నాం ఒక్కొక్కరికి అంటే సినిమా ప్రస్తుతం హిట్ టాక్ అంటే బాక్స్ ఆఫీసు హిట్ అంటే ప్రస్తుతానికి ఈ రోజు కలెక్షన్ బట్టి ప్రపంచవ్యాప్తంగా వన్ డే కలెక్షన్ బట్టి పూర్తిగా కూడా నిర్ణయం అయితే సాయంత్రం తెలిసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికి మాత్రం పూర్తిగా బెనిఫిట్ షోతోని పూర్తిగా ఇప్పుడు మరికొంతమంది కూడా ఉన్నారు. ఎలా ఉంది? ఎలా ఉంది ప్రభాస్ సినిమా అంటే ఒక క్రేజీ ఉంటుంది, అలాగే ఉందా లేదా ఏమైనా తగ్గింది? బాహుబలి 2 మీరు చెప్పిన సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏం నచ్చినాయి మీకు సినిమాలో? ఏం బాగుంది?
డైరెక్షన్ చాలా బాగుంది. ప్రభాస్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేశాడు. నెవర్ బిఫోర్ ఎవరు ప్రభాస్.
మీరు ఫైనల్గా సినిమాకి వచ్చారా? సినిమా